ప్రవీణ్ పగడాల మరణ విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు క్రైస్తవులు తమకు న్యాయం చేయాలంటూ, క్రైస్తవులపై అన్యాయం చేయరాదంటూ ఆయా పట్టణాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో శాంతి ర్యాలీ నిర్వహించారు. అందులో భాగముగా ఈరోజు పిఠాపురంలో నిర్వహించిన శాంతి ర్యాలీలో ఆయా ప్రజలు, ఆయా దైవజనులు వారు న్యాయం చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మాట్లాడారు.
న్యాయం జరగాలని, ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఈ విధమైన సమాచారం ఇంకా రాలేదు. కాబట్టి ప్రభుత్వం నుంచి మేము కోరుకునేది ఏంటంటే, ఆ ప్రగడాల ప్రవీణ్ గారి విషయంలో కేసు న్యాయం జరగాలి. నిజంగా దోషి అయితే తప్పుగా వారిని శిక్షించాలని, ఈ కేసు ఇంకా ముమ్మరం చేసి దర్యాప్తు చేసి మరి ఆ సమాచారం తెలియజేయాలని కోరుకుంటున్నాం.
అది పాస్టర్ గారు కాదని మేము అనుకుంటున్నాము. పాస్టర్ గారిని తాగుబోతుగా చూపించడం పాస్టర్ గారు అయి ఉండి ఒక తాగుబోతుగా ఏదో ఆయన తప్పు చేసినట్టు చూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అదైతే చాలా తప్పు నిజంగాను. వాళ్ళు న్యాయం చేయలేకపోతే న్యాయం చేయలేదని ప్రభుత్వం ఒప్పుకుంటే మాకు చాలా హ్యాపీ. మేము చేయలేము మీ క్రైస్తవులకి ఏమి అని ప్రభుత్వం ఒప్పుకుంటే మేము చాలా సంతోషిస్తాము. అది అది ఒప్పుకోకుండా క్ర- ఆయన్ని పాస్టర్ గారిని, అంత పెద్ద పాస్టర్ గారిని అంత తప్పుగా చూపించాలి, ఒక డ్రింక్ చేశారు అలా చెప్తున్నారు కదా, అదైతే చాలా పొరపాటు. ఆ దేవుడు చూస్తాడు ఏంటన్నది, ఖచ్చితంగా దేవుడే శిక్ష వేస్తారని మేము కోరుకుంటున్నాం.
దైవ సేవకుడు చనిపోతే వేల కొలది దైవ సేవకులు మరి వస్తారండి. సువార్త లోకం అంతా కూడా ప్రచురింపబడుతుంది. అదైతే మరి మేమందరం నమ్ముచున్నామండి. అదే విధంగా మరి ఆయన ప్రవీణ్ అయ్యగారు మరి మృతిపై మరి ప్రభుత్వం స్పందించాలండి. అలాగే ఇది మాత ప్రభుత్వం దిగి రావాలండి.
న్యాయం కోసం మేము అందరం వచ్చామండి. దైవజనులు ఎంతో గొప్పవారండి. దేవుడు మాటలు పలకనాకి ఇచ్చిన దేవ దైవజనులే మీరు అలా చేస్తే ప్రభుత్వం అంతా ఎందుకు వచ్చిన ప్రభుత్వం అండి? జగన్ గారు ఉన్నప్పుడు కూడా అలా ఉండేది కదా, ఎంత దారుణం కూడా ఉండేది కదండి. జగన్ గారు కూడా ఎంత మేలు, జగన్ గారు కూడా క్రిస్టియన్స్ అండి. ఆయన ఇలాంటి దారుణాలు కూడా చూడలేదండి. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు బట్టి ఆయన ప్రభుత్వం చేశారు కానీ ఇంత దారుణంగా దైవజన్ని చంపారంటే చాలా అన్యాయం అండి. న్యాయం కోసం పోరాడుతున్నామండి.
అలాగా అతన్ని ఎందుకు చంప చంపారో తెలియాలండి మాకు. ఎందుకు చంపారో తెలియాలి. తర్వాత అతను చాలా మంచి పనులు చేసాడండి. పన్నెండు మందిని పెంచి పోషించి అతన్ని కాపా వాళ్ళందరినీ పెంచి కాపాడాడండి. పెళ్ళిళ్ళు చేసాడండి. బోల్డు వసతులు పెట్టాడండి. అతను అంతమందికి అన్ని సాయాలు చేశాడు. ఎందుకు చంపారో తెలియలేదండి. అతని కోసం న్యాయం జరగాలండి.